అండి, welcome to Tanvi Talks. ఇవాళ ఆనియన్ పచ్చడి ఎలా చేయాలో చూసేద్దామండి. టిఫిన్స్లోకి అండ్ అలాగే వేడివేడి అన్నంలోకి కలుపుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆనియన్ పచ్చడికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అనమాట. ఇక్కడ నేను 3 పెద్ద సైజు ఉల్లిపాయలు ఇలాగా పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్నానండి. అలాగే ధనియాలు, జీలకర్ర, మినపప్పు, పచ్చిపప్పు, చింతపండు, కరివేపాకు, వెల్లుల్లి అండ్ ఎండుమిర్చి అనమాట. ఇవి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఇందులో 2 టేబుల్ స్పూన్ పచ్చిపప్పు తీసుకున్నానండి. 2 టేబుల్ స్పూన్ పచ్చిపప్పు వేసుకొని కాస్తంత ఆయిల్ వేసుకొని ఇలాగా వీడియోలో చూపిస్తున్నట్టుగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే 2 టేబుల్ స్పూన్ మినప్పప్పు తీసుకుంటున్నానండి. ఇవి కూడాను కాస్త ఫ్రై అవ్వాలన్నమాట. ఈ ప్రాసెస్ అంతా కూడాను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి, మాడిపోకుండా. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులోనే 2 టేబుల్ స్పూన్ ధనియాలు తీసుకున్నాను. 2 టేబుల్ స్పూన్ ధనియాలకి 1 స్పూను జీలకర్ర యాడ్ చేసుకుంటున్నానండి. ఇవన్నీ కూడాను ఒకసారి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడాను మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకుందామండి. ఇవన్నీ కూడాను చక్కగా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే 2 రెమ్మల కరివేపాకు కూడాను యాడ్ చేసుకుంటున్నానండి. కరివేపాకు కూడాను బాగా క్రిస్పీగా ఫ్రై అవ్వాలన్నమాట. చూస్తున్నారు కదండి, కరివేపాకు కూడా బాగా క్రిస్పీగా ఫ్రై అయింది. వీటిని ఒక బౌల్లోకి తీసుకున్నామండి. ఇదే ప్యాన్లో ఎండుమిర్చి ఒక 5-6 ఎండుమిర్చి వేసుకొని కాస్త ఆయిల్ యాడ్ చేసుకొని ఇవి కూడాను మంచిగా ఫ్రై అయ్యేలాగా వీడియోలో చూపిస్తున్నట్టు కలుపుకుంటూ ఫ్రై చేసుకుందామండి. చూస్తున్న మంచిగా ఫ్రై అయ్యాయి. వీటిని కూడా బౌల్లో తీసుకుందాము. ఇదే ప్యాన్లో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఇందులోనే ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కలుపుకుంటూ మూత పెట్టుకొని ఫ్రై చేసుకుందామండి మీడియం ఫ్లేమ్లో పెట్టి.
ఆనియన్స్ అనేవి తొందరగా ఫ్రై అవడం కోసం దీంట్లోనే రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని అంతా కూడా కలిసే విధంగా ఒకసారి ఫ్రై చేసుకుందామండి. ఆనియన్స్ అనేది కాస్త మగ్గితే సరిపోతుందన్నమాట. ఇందులోనే కాస్తంత చింతపండు కూడా వేసుకొని ఒకసారి కలుపుకుందామండి. అంతా కూడాను కలిసే విధంగా కలుపుకుందామండి. వీడియోలో చూస్తున్నట్టుగా చూడండి, ఆనియన్స్ అనేవి కాస్త మగ్గాయి అన్నమాట. ఇలాగా మగ్గితే సరిపోతుందన్నమాట. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసుకుందాము. గ్యాస్ ఆఫ్ చేసుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చిపప్పు ఇవన్నీ మిశ్రమం అంతా కూడా మిక్సీ జార్లోకి వేసుకొని మిక్సీ పట్టుకుందామండి. చూస్తున్నారు కదా, దీంట్లోని మిక్సీ పట్టుకున్న మిశ్రమంలోని వెల్లుల్లి రెబ్బలు అలాగే కాస్తంత సాల్ట్ యాడ్ చేసుకుందాము. ఇందులోనే వేయించి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడాను వేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా కాస్త వాటర్ యాడ్ చేసుకుంటూ మనం మిక్సీ పట్టుకుందామండి. ఇంతేనండి, ఎంతో టేస్టీ ఆనియన్ పచ్చడి రెడీ అనమాట. తప్పకుండా మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ అలాగే లైక్ చేయండి. Thank you.